పొలంలో జొన్న పంటలు పీకి దోచుకుని వెళ్లడానికి వచ్చినటువంటి దుండగులు పోలీసులు వారిపై కేసు నమోదు చేసి న్యాయం చేయాలని కోరిన రైతు నాగరాజు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని జగనన్న కాలనీలో ఉన్న రైతు నాగరాజు ఈశ్వర్ పొలంలో వేసుకున్నటువంటి జొన్న పంటను పీకి దోచుకుని వెళ్లడానికి వచ్చిన దుండగులను పోలీసులు వెంటనే అరెస్ట్ చేయాలని రైతు నాగరాజు ఈశ్వర్ తెలిపారు. రైతు నాగరాజు ఈశ్వర్ మాట్లాడుతూ పొలంలో వేసుకున్న జొన్న పంటను అర్ధరాత్రి నుండే దుండగులు వచ్చి పంటను పీకివేసి కట్టలు కట్టి తెల్లవారుజామున ఆరు గంటలకు ట్రాక్టర్లు వేసుకోవడానికి సిద్ధమవుతున్న సమయంలో రైతు ఈశ్వర్ ముప్పై మంది లేబర్లను చూడటం జరిగింది. అలాగే పీకేసినటువంటి పంటను ట్రాక్టర్లో వేసుకోవడానికి సిద్ధమవుతున్న సమయంలో ఎవరు మీరు మా పొలంలో ఉన్నారని ప్రశ్నించడంతో ఆయనకు బెదిరింపులు చేయటం జరిగిందని ఈశ్వర్ తెలిపారు. అయితే ఈశ్వర్ ట్రాక్టర్ను లేబర్ను ఫోన్లో ఫోటోలు తీసిన సమయం చూసి ట్రాక్టర్ తీసుకుని లేబర్ను తీసుకుని పొలం నుండి వెళ్లిపోవడం జరిగింది. ఈ విషయాన్ని నాగరాజుకు తెలపడంతో పొలానికి వచ్చి చూస్తే పంటనంతా తొలగించారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈశ్వర్పై ఏదైనా జరిగితే పొలం పంటను దోచుకుని వెళ్లడానికి వచ్చిన దుండగులపైనే ఉంటుందని, మాకు ప్రాణహాని ఉందని రైతు నాగరాజు ఈశ్వర్ పేర్కొన్నారు. కావున పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలని పోలీసు వారిని కోరటం జరిగింది. అలాగే వారిపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకుని మాకు న్యాయం చేయాలని పోలీసు వారిని రైతు నాగరాజు ఈశ్వర్ కోరటం జరిగింది.
కోరి కోయటానికి వస్తే చెక్ చేయటానికి వీళ్ళందరూ వచ్చినారు
వాళ్ళకి ఈ మధ్య అండి ఇది కోర్టులో నడుస్తూ ఉంది మాస్టర్.
కోర్టులో అని చెప్పినాం.
కోర్టులో నడుస్తున్న వల్ల వాళ్ళకి ఇంటీరియం రిలీఫ్గా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చారు. ఎందుకంటే మన ఇంజక్షన్ స్టే ఆర్డర్ ఉంది కోర్టులో నాలుగు గత ఐదు సంవత్సరాలుగా వాగ్దానంలో ఉంది. దీనిలో వీళ్ళు లాస్ట్ వీక్ జడ్జిమెంట్లోన వాళ్ళకి ఫేవర్గా ఇచ్చారు. ఆన్ని అడ్డు పెట్టుకుని ఆల్రెడీ వీళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. తాలూకా పోలీస్ స్టేషన్లో సిఐ గారు పిలిపించి నన్ను మాట్లాడారు. మాట్లాడిన తర్వాత పంటలు ఎవరున్నారో నా ఫోటోలో ఎవిడెన్స్ అన్ని చూసిన తర్వాత సరే పంట ఎవరు చేశారని మేమే చేశాం సార్ అన్నాను. సరే పంట తీసుకోండి, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, కోర్టు ఆర్డర్ ఉంది, ఆ కోర్టు ఆర్డర్ ప్రకారం ఒబే చేయండి అన్నారు. ఓకే సార్ అని ఆయనతో సార్తో చెప్పేసి వచ్చాను సిఐ గారితో. ఈ మంత్ ఎండింగ్ ఫిబ్రవరి మంత్ ఎండింగ్లో నేను పంట తీసేస్తాను సార్, వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు అని కూడా చెప్పాను. అయినా దౌర్జన్యంగా లోపల దూరి ఇరవై ముప్పై మందిని అవుటర్స్ని తీసుకొచ్చి భయభ్రాంతులు చేస్తూ మా పొలం అంతా దోసేసి ఆ పంట అంతా నాశనం చేసి ఎదురుగా ఈ పంట అంతా వేసారు ట్రాక్టర్. మా తమ్ముడు ఒక్కడు, వాళ్ళు ముప్పై మంది అండి. ఉదయం ఆరింటికి ఆ పిల్లుని చూసి రమ్మని నేనే పంపించాను, ఎందుకంటే జొన్న రేపు ఎల్లుండి తీసేద్దామని. ఆ టైంకి వస్తే వీళ్ళందరూ పరిగెత్తిపోయారు. ఇప్పుడు ఫోటో తీసే టయానికి ట్రాక్టర్ పరిగెత్తిపోయాడు. ఏదో నాకు ఎదురైన వాళ్ళు గంగమ్మ కొడుకు కోదండపాణి, రామకృష్ణ, గంగమ్మ, వీళ్ళు ముగ్గురు బైక్ మీద ఎదురయ్యారు సార్. ఇది జరిగిన పరిస్థితి. వీళ్ళు ఎందుకు వస్తున్నారో మా ఆస్తికి వీళ్ళకి సంబంధం లేని విషయం. ఎందుకంటే ఈ సెటిల్మెంట్ వీళ్ళు చాలా వరకు సెటిల్మెంట్ చేస్తుంటారు. వీళ్ళ గురించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా వీళ్ళు ముగ్గురు పైన చాలా అరాచకమైన టౌన్లో ఉన్నాయి వీళ్ళ పేర్లు.
దుండగులు టౌన్లో
ఏ పోలీస్ స్టేషన్లో వెతికినా కూడా వీళ్ళ పేర్లు దొరుకుతాయి. కారణం ఏంటంటే వీళ్ళంతా సెటిల్మెంట్ చేసి డబ్బు దోపిడీ చేయడం మెయిన్ కారకుడు దీనికి అంతా ఈ గ్యాంగ్ క్యాప్టెన్ వచ్చి కోదండ, కల్లుపోతుల కోదండ.
కోదండ
వీడు ఒక్కడే ఈ అందరిని క్యాప్టెన్ చేసి ప్రతిరోజు వీడికి బతకడానికి వేరే అవకాశం లేదు. ఇలా ఎవరో ఒకరిని చేసి వీళ్ళని మమ్మల్ని సర్వనాశనం చేసింది వీడే. కారణం ఏంటంటే డబ్బు కావాలి వాడికి, వేరే బతుకు జాబ్ వేరే ఏమీ లేదు వాడికి. ఎవడన్నా అడిగితే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా అంటాడు. రియల్ ఎస్టేట్ కాదు కదా, తొక్క కూడా చేయడాడు. కనీసం వాడి మీద ఒక లక్ష రూపాయలు పెడితే కొనే మొగోడు కూడా లేడు వాడిని సంతలో. అటువంటి దౌర్భాగ్యపు బతుకు బతుకుతూ ఇతరుల ఆస్తుల మీద, ఇతరుల అవతల మీద, ఇతరుల డబ్బు మీద ఆధారపడి బతికే జీవితం వాడిది.
వీళ్ళు ముగ్గురు
దయచేసి దీన్ని higher authorities have to noted sir, very important that already వీళ్ళ దగ్గర ట్రెస్ పాస్ చేసినప్పుడు రెండు సార్లు నాతో రికార్డ్స్ ఉన్నాయి. ఆ రికార్డ్స్ కూడా నేను సబ్మిట్ చేస్తాను. దయచేసి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను సార్.
సార్, మీరు ఇప్పుడు దీనికి సంబంధించింది బేస్ ప్రకారంగా పోలీస్ స్టేషన్ ఏమైనా కంప్లైంట్ ఇస్తున్నారా?
ఇస్తాను సార్. ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత డైరెక్ట్గా తాలూకా పోలీస్ స్టేషన్ పోయి సీఐ గారిని కలుస్తానండి.
ఆ.
సిఐ గారు కూడా లాస్ట్కి ఒపీనియన్ చెప్పారు. వాళ్ళ మాట ప్రకారంగా మేము కట్టుబడి ఉన్నాం.
మరి ఇక్కడ ఇక్కడ
ఇప్పటికి కూడా సిఐ గారు ఏం చెప్పినా అదే వింటానికి మేము రెడీగా ఉన్నామండి. కోర్టు ఆర్డర్ మేము ఎవరు మేము ధిక్కారం చేయాలి.
సార్,
దీన్ని వాంటెడ్గా అరెస్ట్మెంట్ చేస్తున్నారు వీళ్ళు.
ఈ సర్వే నెంబర్ ఎంత సార్?
ఇప్పుడు ఈ-
ఇది ఎన్ని ఎకరాలు ఉంది?
Eighty eight
Eighty eight bar E, eighty nine bar B.
Sir ఇంకోటి ఇది మీరు ఇక్కడ ద- ఇక్కడ వచ్చిన సంబంధించిన ప్లేస్లో ఇక్కడ జరుగుతున్న సంఘటన చూసి విత్ ఇన్ సెకండ్లో మీరు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారా, చేయలేదు సార్ ఇక్కడ?
eighty nine ఇది
లేదండి, మాకు పొలంలో మా తమ్ముడు ఒక్కడైపోయాడు. వాళ్ళు ముప్పై మంది ఉన్నారు, ఎవరెవరు అందరూ వచ్చినారు పొలంలో, ట్రాక్టర్తో సహా ఉన్నారు ఇక్కడ. అంటే నేను ఇమ్మీడియట్గా బండి తీసుకుని వచ్చానండి. వచ్చేటప్పటికి నాకు పొలం చివరిలో వీళ్ళు ముగ్గురు ఎదురయ్యారు, రామకృష్ణ, కోదండ, గంగమ్మ.
నా ఇది ఎయిటీ నైన్
అక్కడికి మా తమ్ముడిని దుర్భాషలాడింది ఆమె, నానా చెప్పుకోలేని భాషల్లో మాట్లాడింది ఆమె మాలగంగమ్మ.
మాటలు
ఆ భాషలన్నీ అక్కడ పోలీస్ స్టేషన్లో తెలుస్తాను సిఐ గారి ముందు.
సార్ ఇప్పుడు ఇది ఇంకటి మీకు పొలంలో ఇది ఇది ఏం వేసినారు సార్ పంట?
జొన్న వేసామండి.
జొన్నలు
జొన్న వేసినారు. Okay right. మీకు ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయా సార్ దీంట్లో ఉన్నాయి?
ఆల్ ఎవిడెన్స్ ఉన్నాయి నా దగ్గర, ఫొటోస్, నా దగ్గర లేబర్ పనిచేసిన వాళ్ళు, కూలీలు తీసుకొచ్చి నేను కూడా కష్టపడి పనిచేశాను ఇక్కడ.
రైట్.
పొలం స్టార్టింగ్ నుంచి ప్రజెంట్ ఇప్పుడు now till date దాకా నా అకౌంట్లోనే ఉంది పొలం, ఎవరు లేదు. కాకపోతే ఆర్ఐ జయరాం రెడ్డి ఎస్పెషలీగా ఈ పొలాన్ని కొంటూ అమ్మాడు కూడా లక్ష్మీకాంత్ రెడ్డికి. ఆ పొలాన్ని నేను రిటర్న్ తీసుకొచ్చాను. ఓవర్లుక్ చేసి ఆర్ఓఆర్, పాస్బుక్, అడంగల్ ఈ మూడు ఇచ్చాడు మాలగంగం పేరిట. వీటన్నిటికి కారణం కోదండ, రామకృష్ణ, గంగాధర్. వీళ్ళు చేయడం వల్లనే ఈ కేసు ఇక్కడ దాకా వచ్చింది. ఆల్రెడీ ఇది పెద్ద లెవెల్లో కూడా పోయింది, ఎంక్వైరీ కూడా అయిపోయింది, ఫైనల్ మూమెంట్లో ఉంది ఎంఆర్ఓ చేతుల్లో. ఈలోగా వీళ్ళు ఈ ప్రవర్తన చేసి పొలాన్ని నాశనం చేసి పంట అంతా కోసి ఇచ్చేసారండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు నాగరాజ్ అండి.
సార్ చెప్పు, అది తీసామన్నా.
ఏం ఆ మైక్ అంట చిన్న.
మైక్ మైక్
నేను వచ్చినా కూడా మరి గడ్డి ఇట్లా చిన్న చిన్న తీసుకుపోతాను నేను చేనుకి వస్తే. ఆవులు మన ఇంటికాడికి వస్తాయి కదా, లేదా చెరువులని గేటు దాటితేనే అవి పాపం రోడ్డు మీద తిరుగుతుంటాయి, వాటికి వేసుకుంటూ పోయేది.
ఈ ధర్మమైన నిలబడ్డప్పుడు.
అందరుండి ఏమబ్బా ఈ మనిషి ఆజ్ఞ తెచ్చి ఈడు వేసిపోతాడు ఆవులకి. చిన్న మళ్ళీ పరిస్థితి నీటికి గా ఒకసారి ఈ పంట వేసినాం. ఇదేం సార్ తెలుసా? గుర్తుపట్టినారా?
ఐదే కాదు.
ఏమన్నా
గురు, ఆ ట్రాక్టర్ వచ్చిన వే ఉంది చూడు. అరే ఎక్కడ చూడు.
దాన్ని ఏం లేదబ్బా, ఇప్పుడు టాటర్ పేరు ఫోటో తీస్తా అయిపోయా. ఫోటో బీదర్.